Hello guys, నేను మీ Gaurav. Welcome back to our channel unique updates. Guys, ఈరోజు మనం విజయ్ తలపతి గారు నటించిన గోట్ మూవీకి సంబంధించిన 11 డేస్ కలెక్షన్ గురించి, అలాగే శ్రద్ధా కపూర్ గారు నటించిన Street 2కి సంబంధించిన 32 రోజుల కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. గైస్, పబ్లిక్ అందరికీ కంటిన్యూగా హాలిడేస్ అయితే రావడం జరిగింది. రెండో శనివారం కానివ్వండి, ఆదివారం కానివ్వండి, లేదా సోమ మంగళవారాలు నిమజ్జనంతో కానివ్వండి, అందరికీ హాలిడే అయితే దొరకడం జరిగింది. సో ప్రేక్షకులందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్తో సినిమాలు చూడడానికి అయితే థియేటర్కి వెళ్ళడం జరుగుతున్నది. సో దీనివల్ల మంచి గ్రోత్ అయితే చూడడానికి దొరుకుతుంది. మొదటిగా మనం విజయ్ తలపతి గారు నటించిన గోట్ మూవీ గురించి మాట్లాడుకున్నట్లయితే, గోట్ మూవీ మొదటి 8 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 348 కోట్ల 43 లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. తొమ్మిదో రోజు గోట్ మూవీ 8 కోట్ల 96 లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. అలాగే 10వ రోజు రెండో శనివారం కావడంతో 15 కోట్ల 21 లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఆదివారం మనకి ఇప్పటివరకు వచ్చిన ఎస్టిమేటెడ్ రిపోర్ట్ ప్రకారం గోట్ మూవీ 18 కోట్ల 50 లక్షల బిజినెస్ అయితే చేయడం జరుగుతుంది. ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా విజయ్ తలపతి గారు నటించిన గోట్ మూవీ 11 రోజుల్లో 401 కోట్ల 10 లక్షల బిజినెస్ అయితే చేయడం జరుగుతుంది. సో గోట్ మూవీ 500 కోట్ల మార్కును రీచ్ కావాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే విజయ్ తలపతి గారి కెరియర్లో ఇది లాస్ట్ నుంచి రెండో చివరి సినిమా. ఈ సినిమా తర్వాత విజయ్ తలపతి గారు తలపతి 69 అని చెప్పి ఒక సినిమాని అయితే తీయడం జరుగుతుంది. సో ఈ సినిమా తర్వాత ఆయన పూర్తిగా రాజకీయాల్లో అయితే నిమగ్నం కావడం జరుగుతుంది. సో ఆయన చివరి సినిమాకి ఆయన ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటారు అనేది నేను ఒక షార్ట్ వీడియో చేసి పెట్టాను, వీలైతే ఆ వీడియోని మీరు చూడండి. అలాగే విజయ్ తలపతి గారు సినిమాలు చేసుకుంటూ రాజకీయాల్లో ఉండాలా లేదా పూర్తిగా రాజకీయాల్లో ఉండాలని మీరు కోరుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ మనం శ్రద్ధా కపూర్ గారు నటించిన Street 2కి సంబంధించిన 32 రోజుల కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. సో శ్రద్ధా కపూర్ గారు అయితే బాలీవుడ్ హీరోలందరినీ మడతపెట్టి బ్యాగ్లో అయితే ప్యాక్ చేసి ఇంటికైతే పంపించడం జరుగుతుంది. ఇప్పటివరకు బాలీవుడ్లో వాళ్ళ ఓన్ లాంగ్వేజ్లో వాళ్ళ మార్కెట్లో ఎక్కువ కలెక్షన్ రాబట్టిన మూవీ జవాన్ దాదాపు 585 కోట్లు. కానీ శ్రద్ధా కపూర్ గారు నటించిన Street 2 మూవీ ఇప్పటి వరకు 580 కోట్ల అయితే రాబట్టడం జరిగింది. ఇంకో 2-3 రోజుల్లో జవాన్కి సంబంధించిన రికార్డుని అయితే బ్రేక్ చేసి కొత్త రికార్డుని అయితే Street 2 క్రియేట్ చేయబోతుంది. సో గైస్, మనం Street 2కి సంబంధించిన కలెక్షన్ గురించి మాట్లాడుకున్నట్టయితే మొదటి 4 వారాల్లో Street 2 India net collection వచ్చేసి 564 కోట్ల 28 లక్షలు. అలాగే 30 రోజు 3 కోట్ల 60 లక్షలు, 31వ రోజు 5 కోట్ల 48 లక్షలు, 32వ రోజు అంటే ఈ రోజు ఇప్పటివరకు మనకు వచ్చిన ఎస్టిమేటెడ్ రిపోర్ట్ ప్రకారం 7 కోట్ల 10 లక్షల రూపాయల బిజినెస్ అయితే చేయడం జరుగుతుంది. Street 2 సినిమా ఈ 32 రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి 580 కోట్ల 74 లక్షల రూపాయలు. అలాగే ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి 685 కోట్ల 27 లక్షలు. ప్రపంచవ్యాప్తంగా శ్రద్ధా కపూర్ గారు నటించిన Street 2 సినిమా ఈ 32 రోజుల్లో 820 కోట్ల 68 లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. సో ఈ జోరు ఇలాగే కొనసాగితే Street 2 సినిమా లాంగ్ రన్లో 900 కోట్ల మార్క్ను అయితే రీచ్ కావడం జరుగుతుంది. సో మీరేమనుకుంటున్నారు, Street 2కి సంబంధించిన ఫైనల్ కలెక్షన్ ఎంతవరకు వెళ్తున్నారు అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. జై హింద్, జై భారత్, నమస్తే.